రేపు శ్రావణ గురువారం, అలానే కాకుండా sankatahara chaturthi చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఒక చెంబెడు నీటితో ఇలా చేస్తే చాలు, తొంభై నిమిషాల్లో మీ జీవితం మారిపోతుంది, మీరు కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా మీకు కావలసినంత డబ్బు కూడా వచ్చి పడుతుందని చెప్పొచ్చు. చెంబెడు నీటితో ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది, లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, ఒక చెంబెడు నీటితో ఈ పరిహారం చేయండి. నీళ్ల గురించి మనందరికీ తెలిసింది కదా, నీళ్లతో మనం ఏ పరిహారం చేసినా సరే తప్పకుండా మనకు ఫలితం వస్తుంది. నీళ్లు చాలా శక్తివంతమైనది. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావించబడతాయి కాబట్టి నీళ్లకు అత్యంత శక్తి ఉంటుందన్నమాట. చెంబెడు నీళ్ల పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గురువారం పూట ఎవరైతే ఆరు గంటల సమయాలలో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, వారి దరిద్రాలన్నీ కూడా పోయి వారికి అదృష్టం పట్టడం తప్పనిసరిగా ఖాయమండి. కాబట్టి ఏంటంటే ఈ చెంబెడు నీటి పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. అసలు మనము నీళ్లతో ఏం చేయాలి, sankatahara chaturthi రోజు ఏ నియమాలు పాటించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా ఏంటంటేనండి, రేపు మనకు ఏంటంటే శ్రావణ గురువారము, అలానే కాకుండా మనకు sankatahara chaturthi వస్తుందన్నమాట. శివుడికి అత్యంత ప్రీతికరమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏంటంటేనండి, మానవ జీవితంలో మనకు ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి, అలానే కాకుండా ఎన్నో బాధలు ఉంటూ ఉంటాయి. కొంతమంది అంటే కొంతమంది అండి ముఖ్యంగా ఏంటంటే ఏదైనా పని చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ చేతుల ద్వారా ఏదైనా పని చేస్తే, అలానే కాకుండా ఏదైనా పనిని మొదలు పెడితే ఏంటంటే అది అసలు జరగనే జరగదు కదా. అలాంటి వాళ్ళకి కావచ్చు, లేకపోతే సర్వ దరిద్రాలతో ఇబ్బంది పడేవారు, సర్వ కష్టాలు పడేవారు, జీవితంలో కష్టం మాత్రమే మేము అనుభవిస్తున్నాం, సుఖం మాత్రమే మేము అనుభవించటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైనా సరే ఈ చెంబెడు నీళ్ళ పరిహారం చేయండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే మనకు గురువారంతో కూడి sankatahara chaturthi వస్తుంది కాబట్టి బ్రహ్మాండమైన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున ఏంటంటే గణపతికి ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోండి. అలా పెట్టేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా పెట్టకపోతే నార్మల్గా ఏంటంటే కనుక ఒక రెండు పుష్పాలనైనా సరే గణపతికి సమర్పించుకోండి. మానవ జీవితంలో అన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చి జీవితం అంతా కూడా అంటే తలకిందులుగా అయిపోయింది అనుకునేవారు ఆవునేతితో అంటే దీపారాధన చేయొచ్చు, కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చు. అలా కూడా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక గణపతికి ఎర్రటి పుష్పాలను సమర్పించండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఒక పదకొండు రూపాయలతో మీరేంటంటే చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టి మీ కోరికని చెప్పుకొని మీ కోరికని తీర్చుకోవచ్చు. అంటే గణపతి పటం ముందు పదకొండు రూపాయలను పెట్టుకొని మీ పెద్ద కోరిక చెప్పుకొని ఆ తర్వాత మీ కోరిక తీరిన తర్వాత అవి తీసుకెళ్లి హుండీలో వేసేస్తే సరిపోతుందన్నమాట. ఆ అనంతరం ఏంటంటే గనకనండి ఇలా మీ విధి విధానాలను ఆచరించుకోండి. చాలామంది కూడా ముడుపులు కట్టుకోవటం, అలానే కాకుండా గణపతిని పూజించుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు ఈ పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఇవి ఆచరించడం వల్ల కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ చెంబెడు నీటి పరిహారం చేయండి. మానవ జీవితంలో ఏంటంటేనండి మనం చాలా కష్టాలు పడతాం కదా. మన చేతుల ద్వారా మనం ఏ పని చేసినా సరే అదేంటంటే కొన్నిసార్లు అసలు జరగనే జరగదనమాట. చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటాం, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకో మా చేతుల ద్వారా మేము పనిచేస్తే మాకు జరగదండి, మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అదే కొంతమంది వాళ్ళ చేతులతో ఏదైనా పనిని మొదలుపెట్టినా, ఏదైనా వ్యాపారం చేసినా, లేదంటే ఏదైనా అంటే సహాయం చేసినా మళ్ళీ తిరిగి వాళ్ళకి సహాయం వస్తుంది. కానీ మేము చేసినా మాకు రాదు, మేము ఏదైనా చేతులతో అంటే ప్రారంభించినా సరే మాకు అసలు జరగనే జరగదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి, ఒక రాగి చెమ్ముడు కానీ నార్మల్గా మన ఇంట్లో స్టీల్ చెమ్ములు ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మీ చేతుల ద్వారా అంటే పనులు చేస్తే అసలు జరగటం లేదు, ఎక్కువగా ఆటంకాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, చాలా బాధ కలుగుతుంది అనుకునేవారు ఇలా నీళ్లను తీసుకోవాలి. చెంబు నిండా తీసేసుకుని ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక కాస్త పసుపుని వేయాలండి. అర స్పూన్ అంత పసుపుని పోయండి. పోసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ నీళ్లను మీరు రెండు చేతుల్లో ఆ చెంబుని పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అంటే ఎలా చెప్పాలంటే కనుక మేము నార్మల్గా చాలా దరిద్ర బాధలను అనుభవిస్తున్నాం, దరిద్రాలన్నీ కూడా పోవాలి, మాకు అదృష్టం పట్టాలి, మా చేతుల గుంట మేము ఏ పనిని చేసినా సరే ఆ పని తప్పకుండా మాకు సిద్ధింపబడాలి, చాలా చాలా అద్భుతమైన ఫలితం రావాలి, అలానే కాకుండా మాకు ఏదైనా దరిద్రం ఉంటే అది దూరమైపోవాలి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ నీళ్ళని మనం పూజ గదిలో గణపతి పటం ముందు కావచ్చు, లేదంటే పూజ గదిలో కావచ్చు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటేనండి మనము అంటే పని చేసేటప్పుడు ఏదైనా సరేనండి చెడు ఉంటేనే మనకు అలా జరుగుతూ ఉంటుంది. అదే మంచి ఉందనుకోండి మనం తొందరగా అందరికంటే ముందుగా మనం దూసుకెళ్తాం. అలా కాకుండా మనకేంటంటే కనుక ఏదైనా ఆటంకం వస్తుంది, అడ్డంకి వస్తుంది, అలానే కాకుండా ఆ పని జరగకుండా ఆగిపోతుంది, కొంత పని జరుగుతుంది, కొంత పని మధ్యలోనే ఆగిపోతుంది అనుకోండి. ఏదైనా చెడు అంటే కీడ ఉంటే అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనా కీడు చెడు ఉంటే ఇలా జరుగుతూ ఉంటుంది. దాన్ని తొలగించుకోవడానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ మంచి ఫలితమే వస్తుంది. తొంభై నిమిషాల్లో మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. అలానే కాకుండా మీ చేతిలో గుంట మీరు చేస్తున్నారు కాబట్టి చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఇలా ఏంటంటే కనుక రండి పసుపుకి బదులు మనం ఏంటంటే ఇలా చామంతి పువ్వులని అంటే సారీ అండి బంతి పూలని కూడా మనం వేసుకోవచ్చు. ఆ బంతి పూలను వేసుకొని చేతిలో పట్టుకొని చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పి కూడా మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఒకవేళ బంతి పూలు దొరకవు అనుకునేవారు మాత్రమే పసుపుని వేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా ఏంటంటే మనకు ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోయి మన చేతుల ద్వారా మనం ఏది చేసినా మనం అందులో సక్సెస్ని మనం చూడగలుగుతాం, సక్సెస్ని పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం కాబట్టి గురువారం తిథి రోజున చెయ్యండి. ఎందుకంటే గురువారం సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. నీళ్లు కాబట్టి సర్వభూతాలను నీళ్లు తీసేసుకుంటాయి. అలానే అనేక రకాల దరిద్రాలను కూడా నీళ్లు లాగేసుకుంటాయి. దరిద్రం అనే మాట మన దగ్గరికి రానివ్వకుండా ఆ నీళ్లు ఏంటంటే గనక చక్కగా ఆ దరిద్రాలను కట్టి పడేస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాం. ఆ అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతాం. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. పూర్వకాలంలో మన పూర్వీకులు చేసి ఫలితాలను పొందినవి. కాబట్టి ఏంటంటే కనుక మనం కూడా ఆచరించుకోవటం వల్ల ఫలితం వస్తుంది. ముఖ్యంగా నార్మల్గా ఏంటంటే ఈ నీళ్ల పరిహారం గురువారం తిథి రోజున ఆచరించాలండి. ఎందుకంటే కనుక ఈ గురువారం మనకు sankatahara chaturthi వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు కదా. కాబట్టి ఈ రోజున ఇంకా ఈ పరిహారం చేయటం వల్ల అయితే మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా మనకు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. మన పరంగా ముఖ్యంగా ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి టెన్షన్ అనేది లేకుండా మనం హాయిగా ఉండగలగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం కూడా వస్తుంది అని మనం చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు మరి ఆ నీళ్ళని ఏం చేయాలండి అంటే కనుక ఇంకా రాత్రంతా పెట్టేసి తెల్లారిన తర్వాత ఆ నీళ్ళని బయట పోసేయండి, సరిపోతుంది, అంతేనండి. ఇంకా మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదనమాట. చేతుల్లో పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక నీళ్లు మనలో ఉండే చెడుని లాగేసుకుంటాయి. నీళ్లు మనలో ఉండని అంటే ఉండే మనకు తెలియని కారాత్మక శక్తిని తీసేసుకుంటాయి. మనం చెప్పాం కదా, ఏదైనా కీడు మనకు జరిగినప్పుడు కావచ్చు, లేదంటే ఏదైనా సరే అపాయం జరిగినప్పుడు ఏంటంటే కనుక అది మనని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. కొన్ని సంవత్సరాల వరకు కూడా ఏంటంటే అలాగే మనకు చెడు జరుగుతూ ఉంటుందన్నమాట. అలా తొలగించుకోవటానికి నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా మనకేంటంటే పండితులు కూడా చెబుతున్నారు, ఇలా sankatahara chaturthi గురువారం కలిసి రావటం చాలా విశేషం. అందులో మనకు శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి బ్రహ్మాండంగా ఏంటంటే ఈరోజు చేసే పరిహారానికి మంచి ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం కేవలం తొంభై తొంభై నిమిషాల్లో మీరు అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ పరిహారం తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే గనక sankatahara chaturthi కదా, గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మానవ జీవితంలో పెద్ద కష్టాన్ని అనుభవిస్తున్నాము, చాలా పెద్ద కష్టం అండి. ఈ కష్టంతో మేము ఎంత బాధపడిపోతున్నామంటే మా పగోళ్ళకు కూడా ఈ కష్టం రాకూడదు అని మనం అనుకుంటూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అంటే ఇల్లు అమ్మే పరిస్థితి కావచ్చు, లేదంటే భారీగా ధన నష్టం కావచ్చు, లేకపోతే ఏంటంటే గనక ఎక్కువగా ఇబ్బంది కావచ్చు. ఇలా ఉన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు sankatahara chaturthi కాబట్టి మనం ఏం చేయాలంటే కనుకనండి ఒక పదకొండు రూపాయలతో అంటే చక్కగా గణపతిని పూజించుకుని ఆ తర్వాత ఆ పదకొండు రూపాయలను దానం చేస్తే మాత్రం మీకు అంతకంత ఫలితం వస్తుంది. ఆ గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీ వీలుని బట్టి ఈరోజు తప్పకుండా ఏంటంటే దానం చెయ్యండి. పదకొండు రూపాయలనే కాదు, మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఎంతైనా సరే దానం చేయవచ్చు. అంటే ముందుగా గణపతి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత ఆ డబ్బుని దానం చేస్తే దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగి తీరుతుంది. ఏదైనా పెద్ద కష్టం ఉంటే దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఈ పరిహారం కూడా చెయ్యండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే దానం చేయటం అంటే చాలా పేదవాళ్ళని మనం చూస్తూ ఉంటాం. పేదవారిని మనము అంటే వెళ్తున్నప్పుడు దారిలో కావచ్చు, లేదంటే మన ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, అలానే కాకుండా బస్ స్టాండ్లలో ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదండి, చాలా వరకు కూడా తిండికి లేక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు దానం చేస్తే భగవంతుడు మనకు అంతకంత ఫలితాన్ని ఇస్తాడండి. మనం పదకొండు రూపాయలను దానం చేస్తే ఆ భగవంతుడు మనకు పదకొండుకు ఇంకా పదకొండు రూపాయలను ఎక్స్ట్రాగానే ఇస్తాడనమాట. అంటే అంత దానం చేస్తే ఆ పదకొండు రూపాయలు మనకు వస్తాయని కాదు, అంటే మనకు ఆ పదకొండు వందలు రావచ్చు, వేలు రావచ్చు, అందులోనే మనకు అదృష్టం అనేది పట్టవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే sankatahara chaturthi రోజున ఎవరికైతే పెద్ద పెద్ద సమస్య ఉంటుందో, పెద్ద కష్టం ఉంటుందో అది చెప్పేసుకుని చక్కగా ఈ డబ్బుని కనుక పదకొండు రూపాయలు కావచ్చు, తొమ్మిది కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, మీ ఇష్టం. మీకు ఒకవేళ స్తోమత ఉందనుకుంటే కనుక ఇరవై ఒక్క రూపాయలు కూడా దానం చేయొచ్చు. కొంతమంది ఉంటారండి పీసినారులు, వాళ్ళు ఒక్క రూపాయి కూడా దానం చేయరు. ఒక్క రూపాయి పోతే వారి ప్రాణం పోయినట్టు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. అలా చేసే వాళ్లకు ఎప్పుడు కూడా అండి జబ్బులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అదే దానం చేసే వారి హృదయం పెద్దగా ఉంటుంది కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ఉంటారన్నమాట. అందుకే దానం చేయటం మంచిది. దానం చేసే గుణం కలిగిన వారు ఎప్పుడు కూడా అండి జీవితంలో ఎదుగుతారనమాట. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకొని చక్కగా రేపు గురువారం సంకష్టహర చతుర్థి కాబట్టి తప్పనిసరిగా ఇలా దానం చేయండి. ఇక అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకొని ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకడం వల్ల శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో, శివయ్య అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో చక్కగా ఉండగలుగుతారు. మన మానవ జీవితంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏదైనా పాపం తగులుతూ ఉంటుంది. అలాగే వచ్చేసి తరతరాలకు దరిద్రాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలానే మనం తెలియక కూడా ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో తప్పులు అంటే చేస్తాము. అలానే కాకుండా అబద్ధాలు కూడా అంటే చెబుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలా గురువారంతో కూడొచ్చిన sankatahara chaturthi అంటే శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి, శ్రావణ మాసం అంటే శివుడికి కూడా చాలా ఇష్టమైన మాసం కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు ఈ చెట్టుని తాకటం వల్ల మీకు అత్యంత శక్తి వస్తుంది. అలానే కాకుండా మీ శరీరం శుద్ధి అయిపోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మనకు నార్మల్గా ఏంటంటే గుళ్ళల్లో కావచ్చు, కొంచెం దూరంగా ప్రాంతాలలో కావచ్చు, కొన్ని దగ్గర ఏంటంటే మారేడు దళం అనేది ఉంటుందన్నమాట. మారేడు చెట్టు అనేది ఉంటుంది. ఆ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఒక చెంబడి నీటిని సమర్పించి ఆ తర్వాత ఆ చెట్టుని తాకితే మన పాపాలన్నీ కూడా అంటే తొలగిపోతాయి. అలానే కాకుండా మన చెయ్యి ఆ మారేడు చెట్టుని తాకినప్పుడు ఖచ్చితంగా మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మన ఇబ్బందులన్నీ కూడా పోయి మనం చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ చిన్న పనిని చెయ్యండి ఈరోజు ఖచ్చితంగా. అంటే తెలిసి తెలియక తప్పులు చేశాం, ఇబ్బందులు పడుతున్నాం, బాధపడుతున్నాం అనుకునేవారు ఖచ్చితంగా మారేడు చెట్టుని ఈరోజు తాకాలి. అలా తాకితే మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శివయ్య అనుగ్రహంతో పాటు గణపతి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. సంపాదన, డబ్బు ఇవన్నీ కూడా మన సొంతం అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. మారేడు చెట్టుని తాకితే మనకుండే బాధలన్నీ కూడా జీవితంలో నుంచి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మనకి ఏదైనా చెడు పదే పదే జరుగుతున్నట్టయితే ఆ చెడు నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఆ చెట్టుని తాకిన తర్వాత ఒక మారేడు దళాన్ని తెచ్చుకొని ఆ మారేడు దళానికి ఏంటంటే కనుక చక్కగా బొట్టు అంటే పెట్టుకొని ఆ తర్వాత ఆ మారేడు దళాన్ని గణపతికి సమర్పిస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడు దీన్ని వినియోగించుకుంటే ఫలితం బాగుంటుంది.